శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా గల్లీ గణనాథుడు నవరాత్రులు అందుకొని, పూజలు అందుకొని స్వామివారు నిమజ్జనానికి ప్రయాణం అవుతున్నారు. స్వామివారిని నిమజ్జనం చేసే రోజు చాలా ఘనంగా సాయంత్రం అన్ని రకాల ప్రసాదాలతో నైవేద్యాలు సమర్పించుకొని, కొబ్బరికాయలు కొట్టుకొని, స్వామివారిని మెల్లగా ఊరేగింపుగా వెళ్ళడం కోసము ఈ పల్లకి ఎక్కేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. క్రేన్ సహాయంతో భారీ క్రేన్ రావడం జరిగింది. స్వామివారు కూడా చాలా భారీ పెద్ద ఎత్తున ఉండడం వల్ల కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది స్వామివారిని పెట్టడం. ఎందుకంటే అందరికీ ఎవరికి ఏం కాకుండా మంచిగా చల్లగా కార్యక్రమం సక్సెస్ఫుల్ కావాలని మేము చేసే ప్రయత్నము ఇది. మేము అందరం కలిసి మెల్లగా ఆ ట్రక్ పైకి తీసుకొచ్చినాము. అక్కడ ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ కొంచెం పెట్టడం ఇబ్బంది అయింది. ఇక మెల్లగా మన యూత్ అందరూ, భక్తులు అందరూ కలిసి మెల్లగా ట్రక్ పై సెట్ చేయడం జరిగింది. ట్రక్ పై సెట్ చేసినాక కొంచెం రిలీఫ్ అయింది. ఎందుకంటే ఈ 9 రోజులు గణనాథుడు మనకు మంచిగా పూజలు అందుకొని విజయవంతంగా నిమజ్జనం అయితే మనకు కూడా అంత మంచిగా అనిపిస్తుంది కదా. అందుకొరకే మేము చేయంగా దేవుడు సహకారంతో చల్లటి చూపుతోని మనకు ఏ ఇబ్బంది లేకుండా స్వామివారు మెల్లగా ట్రక్ పై సెట్ కావడం జరిగింది. ట్రక్ పై సెట్ అయినాక మన యూత్ అందరు కలిసి మంచిగా భక్తి శ్రద్ధలతో మంచిగా స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్లారు. మంచిగా అంటే మంచిగా అనిపించింది. ఈసారి నవరాత్రులు చాలా కన్నుల విందుగా మన యూత్ అందరూ గల్లీ గణనాథుని చాలా సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ను విజయవంతం చేశారు. మన వాడ అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు ముందుగా మన గల్లీ భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీన్ని ఆర్గనైజేషన్కి కానీ అన్నదానానికి కానీ అన్ని రకాలుగా సపోర్ట్ చేసిన వారికి అందరికీ కృతజ్ఞతలు. స్వామివారు మళ్ళీ ఊరంతా ఊరేగింపుగా జరిగిపోయిన తర్వాత కట్టపైకి రావడం జరిగింది. ఈ కట్టపైన నిమజ్జనం చేద్దామని చెప్పేసి స్వామివారిని తాళ్ళ సహాయంతో చాలా భారీ బందోబస్తుగా సెట్ చేసి మెల్లగా అందరం రాత్రి సమయం చాలా రాత్రి అయిపోయింది. అయిపోయిన తర్వాత మెల్లగా క్రేన్ సహాయంతో మళ్ళీ క్రేన్ వాళ్ళని పిలిపించి చాలా సమయం తీసుకున్నారు. వాళ్ళు ఇలా బిజీ ఉండడం వల్ల అసలు రాలేము అని చెప్పారు. కాకపోతే మళ్ళీ ఆ సార్కి మేము కాల్ చేసి స్వామివారికి మాకు అక్కడ క్రేన్ నిమజ్జనం చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేసిన తర్వాత రావడం జరిగింది. వినాయకుడిని మెల్లగా మనం అందరం కలిసి క్రేన్ల సహాయంతో పక్కన పట్టుకొని సైడ్ కనడం జరిగింది. ఇక్కడ మెయిన్ టాస్క్ ఏంటంటే నిమజ్జనం చేసే క్రమంలో పక్కన కరెంట్ తీగలు ఉన్నాయి, చూసుకుంటూ చేయాలనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా ఫస్ట్ దాని కింది నుంచి ట్రాక్టర్ని బయటికి తీసే ప్రయత్నం చేశాము. ట్రాక్టర్ బయటికి తీసి ట్రాక్టర్ని బయటికి తీసి పక్కన పెట్టేసిన తర్వాత, ఎందుకంటే అంత మంచిగా నిమజ్జనం అన్నది మంచిగా జరగాలి కాబట్టి ఫస్ట్ ట్రాక్టర్ని తీసి పక్కన పెట్టేసి మెల్లగా కొంచెం కిందికి దించడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పక్కనే కరెంట్ తీగలు ఉన్నాయి, ఇది ఒక సమస్య. ఎందుకంటే అందరికీ ఎవరికి ఏం కాకుండా మంచిగా నీట్గా ఉండాలి కాబట్టి మీ అందరము ఈ కార్యక్రమాన్ని మెల్లగా అందరి సహకారంతో మంచిగా జరపడం జరిగింది. అప్పటికి అందరూ చాలా యాక్టివ్గా ఉండి స్వామివారు నిమజ్జనం అయ్యే సమయం వరకు కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఉండి మన అందరూ సహకారం చేసి చాలా సపోర్ట్ చేశారు. చాలా సంతోషం అనిపించింది. పైన చూసుకోవచ్చు, మనకు కరెంటు తీగలు ఉన్నాయి. ఆ కరెంటు తీగల్ని మెల్లగా తప్పించే ప్రయత్నం చేస్తున్నాము. కరెంటు తీగల కాడికి వెళ్ళిన తర్వాత వెనక ఒక స్టాండ్ దాంతో స్వామివారిని ఇట్లా వన్ సైడ్ దింపుకొని దాన్ని స్టాండ్తో లేపుకొని మెల్లగా మెల్లగా స్వామివారిని నిమజ్జనం చేసే దిశగా స్వామివారిని కదిలించడం జరిగింది. స్వామివారు మెల్లగా మెల్లగా స్వామివారిని కొంచెం పైన వైర్లు దాకే పరిస్థితి ఉంది. స్వామిని ఇంకా కొంచెం కిందికి దించినాం అనమాట. ఎందుకంటే కింద దించితే కింద తాకుతుంది, పైననేమో అక్కడ మళ్ళీ ఇంకా పైకి లేపితే కరెంటు వైర్లు తాకుతున్నాయి. ఇక మెల్లగా స్వామివారిని కొంచెం వెనకకు బెండ్ చేశారు. కొంచెం స్లోగా కిందికి దించిండు. దించిన తర్వాత అయ్యో కింద పడిపోతాడా ఏంది స్వామి అని చెప్పి కొంచెం భయం వేసింది ముందుగా చూసేవారికి మాకు. ఇక మెల్లగా మెల్లగా దాన్ని కొంచెం కిందికి దించాడు. ఎందుకంటే ఆ కరెంటుకు దబ్బన ఆనిందంటే మనకు చాలా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి అందరం కలిసి మెల్లగా మెల్లగా అట్లా కిందకి అనుకుంటూ జాగ్రత్తగా మెల్లగా వెళ్ళాము. కొంచెం భయం వేసింది ఆ సమయంలో, ఎందుకంటే ఎవరికైనా ఏమైనా చిన్న దెబ్బ తాకినా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఆ విషయంగా ఎవరికి ఏం కాకుండా మెల్లగా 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 వాటర్లోకి తీసుకున్నాను. చాలా పెద్ద ఎత్తున వినాయకుడిని పెద్ద సైజులో పెట్టడం వల్ల కొంచెం ప్రాబ్లమే. వాస్తవంగా ఒక 5-6 మెంబర్స్ పడితే లేసే విధంగా ఉంటే గణాలు ఇంకా చాలా బాగుంటుంది. అయినా మన ఈ యూత్కి హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని కార్యక్రమాలు చాలా విజయవంతంగా మంచి అన్నదానం కానీ అన్ని కార్యక్రమాలు చాలా విజయవంతంగా మంచిగా చేశారు. మొత్తం మీద స్వామివారిని మెల్లగా మెల్లగా వాటర్లోకి దించారు. దించిన తర్వాత తాళ్ళు కొంచెం కొంచెం తాళ్ళు లూజ్ చేశారు. లూజ్ చేసిన తర్వాత అన్నయ్య పైకి ఎక్కుతారు. ఇంకా పైకి ఎక్కి ఆ తాళ్ళు తీయాలి. ఇప్పుడు ఆ తాళ్ళు తీయాలంటే ఒక వ్యక్తి పైకి ఎక్కాలి. ఆ అన్నయ్య పైకి ఎక్కాడు. మెల్లగా మెల్లగా పెట్టినాక వినాయకుడు కొంచెం లైట్గా వెనకకు బెండ్ అయ్యాడు. వెనకకు పడుతుందేమో అనుకున్నా, స్వామిని చూస్తే కొంచెం చాలా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి మాకు. ఎందుకంటే 9 రోజులు మాతో నుండి పూజలు అందుకొని మళ్ళీ స్వామివారు మమ్మల్ని వదిలి వెళ్ళడం అనేది చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇన్ని రోజులు స్వామివారికి మనకున్న కనెక్టింగ్ అంతా మంచిగా రోజు ఉదయం సాయంత్రం పూజలు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, అందరు కలిసి ఓ మంచిగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని అందరు కలిసి కాసేపు మాట్లాడుకునే పరిస్థితి ఉండే. ఇక స్వామివారు వెళ్ళారంటే మళ్ళీ అమ్మవారు దుర్గమ్మవారు వచ్చే వరకు కూడా మళ్ళీ కొంచెం ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మొత్తానికి కనెక్షన్ తాడు తీస్తుర్రు. తాడు తీసే ప్రయత్నంలో కొంచెం భయం వేసింది. వినాయకుడు అడ్డు పడితే మళ్ళీ అతనికి ఏమన్నా జరిగింది, అన్నయ్యకి ఏమన్నా జరిగిందంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి కొంచెం భయం వేసింది. అయినా మేము తాడు తీసి ఇవన్నీ సెట్ చేసి మెల్లగా తాడు తీస్తుంటే కొంచెం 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 వినాయకుడు వెనుకకు ఒరుగుతుండు. ఇక అన్నయ్య తొందరగా ఇటు సైడ్ దుంకేశాడు. దుంకిన తర్వాత మెల్లగా వినాయకుడిని అందరు కలిసి అటు నెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే విధంగా అందరి దేవుని చల్లని చూపు వల్ల అంతా కార్యక్రమం విజయవంతంగా సక్సెస్ఫుల్ అయింది. చాలా ఆనందం అనిపించింది. బోలో విఘ్నేశ్వర్ మహారాజ్కి జై. ఇక సెలవు స్వామి. ఓకే, మీకు ధన్యవాదములు. Please subscribe my channel. జై హింద్.